ఎస్సీ ఉద్యోగులకు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎస్సీ ఉద్యోగుల పదోన్నతల్లో వర్గీకరణ ఏదైతే ఉందో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి దాన్ని అమలు చేయబోతున్నారు. దాని సవరణకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేశారు. ఎస్సీ ఉద్యోగుల పదోన్నతుల్లో వర్గీకరణ అమలుకు ప్రభుత్వం నోటిఫికేషన్ తాజాగా జారీ చేసింది. గతంలో ఎస్సీలకి పదిహేను శాతం రిజర్వేషన్ ఉమ్మడిగా అమలు చేయగా కూటమి ప్రభుత్వం ఎస్సీలోని ఉపకులాలన్నింటికీ రిజర్వేషన్ ఫలాలు సమానంగా అందేలా మూడు గ్రూపులుగా విభజించింది. గ్రూప్ వన్ కింద రెల్లి కులాలను పొందుపరిచి one percent reservation, group two కింద మాదిగ ఉపకులాలను చేర్చి ఆరు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్, గ్రూప్ త్రీ కింద మాల ఉపకులాలను చేర్చి ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్ వర్తింపు చేస్తుంది. ఈ రిజర్వేషన్ని ఎస్సీ ఉద్యోగుల పదోన్నతుల్లో అన్ని శాఖలు అమలు చేయాలని స్పష్టం చేస్తూ ఒక సవరణ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. క్యాడర్ స్ట్రెంత్ ఐదు కంటే ఎక్కువ ఉన్న చోట్ల ఈ రిజర్వేషన్ వర్తింపు చేయాలి. ప్రతి గ్రూపులోనూ మహిళా ఉద్యోగులకు ముప్పై మూడు అంటే వన్ బై థర్డ్ పర్సెంట్ సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలట. ఏదైనా గ్రూపునకు చెందిన అర్హత గల అభ్యర్థులు అందుబాటులో లేకపోతే ఆ ఖాళీని తదుపరి సంవత్సరానికి తరలించాలి. రెండో ఏడాది కూడా అభ్యర్థి అందుబాటులో లేకపోతే ఆ ఖాళీని తర్వాల గ్రూపునికి ఇవ్వాలి. అలాగే ఎవరూ అందుబాటులో లేకపోతే ఫీడర్ కేటగిరీలోని మెరిట్ కమ్ సీనియారిటీ ఆధారంగా నియామకం జరగాలి. ఈ విధంగా నియమించిన ఖాళీలు తర్వాతి సంవత్సరంలో మొదటగా రిజర్వ్ చేస్తారు. ప్రతి క్యాడర్లో గ్రూప్ వన్, టూ, త్రీలకు వేరువేరుగా ప్రాతినిధ్యం లెక్కించాలి. మొత్తం ఎస్సీల ప్రాతినిధ్యం పదిహేను శాతానికైతే మించరాదు అనేది. మొత్తానికి ఇప్పుడు ఉద్యోగుల పదోన్నతిలో ఈ వర్గీకరణ అనేది అమలు చేయబోతున్నారు. దానికి సంబంధించి సవరణ నోటిఫికేషన్ ఆల్రెడీ జారీ చేశారు.